శ్రీ చైతన్య స్కూల్ బాలాజీ నగర్లో Sqay మార్షల్ ఆర్ట్స్ జనరల్ బాడీ meeting నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 20 జిల్లాల నుండి Sqay Federation of India joint secretary Ismail, AP state general secretary Ibrahim, వివిధ జిల్లాల నుండి శ్రీనివాసరెడ్డి, షాకీర్, మురళీకృష్ణారెడ్డి, ఖాదర్ బాషా, మన్సూర్ బాషా, నబీ రసూల్, సూర్ బాషా, ఆది నారాయణ, కరీముల్లా, నరసింహులు, ప్రసాద్, అబ్దుల్, ఆరి, సత్య, సిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
Ibrahim Sheikh, Sqay Martial Art Association of Andhra Pradesh General Secretary. ఈరోజు ఈ శ్రీ చైతన్య స్కూల్ క్యాంపస్లో రెండవ AP state general body meeting నిర్వహించడం జరిగింది. దానికి అన్ని జిల్లాలు కార్యదర్శి అలాగే అధ్యక్షులు రావడం జరిగింది. అలాగే కర్నూలు నుంచి మన నబీ సాహెబ్ రావడం జరిగింది. అలాగే ప్రకాశం జిల్లా నుంచి శ్రీనివాస్ రెడ్డి సార్ రావడం జరిగింది. అలాగే షేక్ షావలి షాకిర్ సార్ సత్యసాయి డిస్టిక్ నుంచి రావడం జరిగింది. అలాగే కడప నుంచి ఆరిఫ్ సార్, సిరాజుద్దీన్ సార్ కూడా రావడం జరిగింది. అలాగే అనంతపూర్ నుంచి మన మురళీకృష్ణారెడ్డి సార్ కూడా రావడం జరిగింది. అలాగే నెల్లూరు జిల్లా నుంచి మన ఆదినారాయణ మాస్టర్ గారు, అలాగే నంద్యాల నుంచి నూర్ బాషా సార్ గారు, అలాగే కొన్ని జిల్లాలు కూడా ఈ బాడీ మీటింగ్కి రావడం జరిగింది. సో ఈ బాడీ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము పిల్లలకి ఎట్లా డెవలప్మెంట్ చేయాలి, పిల్లలకి ఎట్లా బెనిఫిట్ ఈ స్క్వై మార్షల్ ద్వారా రావాలి అనే ఉద్దేశంతోనే ఈ జనరల్ బాడీ మీటింగ్ పెట్టడం జరిగింది. తొందరలోనే మనము ఈ గేమ్ని కూడా రికగ్నైజ్ చేస్తూ ఉన్నాము 1.5-2 మంత్స్లో. సో ఆ తర్వాత పిల్లలకి అన్ని రకాలుగా బెనిఫిట్ ఉంటుంది. సో దయచేసి అందరూ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న విద్యార్థులు కానీ, పిల్లలు కానీ, తల్లిదండ్రులు కానీ, మాస్టర్లు కానీ అందరూ గమనించాల్సి కోరుతున్నాం. Thank you very much.
Reddy, Prakasam జిల్లా సెక్రటరీని, అలాగే AP state Sqay federation martial arts యొక్క సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయి ఉన్నాను. ఈరోజు మనము ఈ నెల్లూరులో సెకండ్ జనరల్ బాడీ మీటింగ్ నిర్వహించడం కోసము ఇక్కడికి వేచేసి ఉన్నాం. ఇందులో 2024 నుంచి 25 వరకు మేము ఈ జనరల్ బాడీ ద్వారా స్క్వే మార్షల్ ఆర్ట్స్ని ఎలా డెవలప్ చేయాలి, పిల్లలకి ఎలా ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగులో మన అన్ని జిల్లాల నుంచి సెక్రటరీ ప్రెసిడెంట్లు వీళ్ళందరూ చాలామంది వచ్చేసారు. వీళ్ళందరికీ స్క్వే మార్షల్ ఆర్ట్స్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మనం స్క్వే మార్షల్ ఆర్ట్స్ యొక్క డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయంటే, ఏ మార్షల్ ఆర్ట్స్ నందు ఇంత ఫాస్ట్ డెవలప్మెంట్ జరగలేదని అలాగే ఈరోజు స్క్వే మార్షల్ ఆర్ట్స్కు ఖేలో ఇండియాలో కానీ, ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ నందు కానీ, 37 నేషనల్ గేమ్స్ నందు కానీ, ప్లస్ రేపు జరగబోయే ఎస్జిఎఫ్ టోర్నమెంట్, స్టేట్ టోర్నమెంట్స్ కానీ మొత్తం మన స్క్వే మార్షల్ ఆర్ట్స్లోనే జరగబోతున్నాయి, గవర్నమెంట్ ఈవెంట్స్. కాబట్టి వీటన్ని యొక్క ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్క్వే మార్షల్ ఆర్ట్స్ పిల్లల యొక్క భవిష్యత్తు కోసం. కాబట్టి పిల్లల భవిష్యత్తు ఎలాగ ఉండాలి అని కోరుకుంటున్నాము. ఈరోజు ఈ కమిటీలో ఉన్నటువంటి మెంబర్లు మొత్తం సహాయ సహకారాలతో ఈరోజు జనరల్ బాడీలో అమెండ్మెంట్స్ మొత్తం ఏర్పాటు చేసుకొని రేపు భవిష్యత్తులో పిల్లలకు మంచి భవిష్యత్తు అందించాలని మా యొక్క స్క్వే మార్షల్ ఆర్ట్స్ సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా నేను మా అందరికీ ఈ నెల్లూరు జనరల్ సెక్రటరీ స్టేట్ బాడీ షేక్ ఇబ్రాహిం సార్ గారికి, ప్రెసిడెంట్ చైర్పర్సన్ ఇస్మాయిల్ గారికి, మిగిలిన సెక్రటరీలు, ప్రెసిడెంట్లందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేషనల్ బాడీ జాయింట్ సెక్రటరీని, ఎలక్టెడ్ పర్సన్. ఇక్కడ మన AP general body meeting, Sqay Federation of India general body meeting, second general body meeting జరుగుతూ ఉంది నెల్లూరులో. ఈ జనరల్ బాడీ మీటింగ్కి 26 జిల్లాల సెక్రటరీలు, ప్రెసిడెంట్లు అందరూ విచ్చేశారు. అంతా సీనియర్ మాస్టర్సు. మనము ఎజెండా పెట్టుకున్నాం. ఈ 2024-25 ఎజెండా క్యాలెండర్ వైజ్ మనం ఇయర్లో ఎలా డెవలప్ చేయాలి. ఎందుకంటే మనము లాస్ట్ ఇయర్ మనము వెళ్ళాము, దీనికి డిసెంబర్లో 37 నేషనల్స్కి వెళ్ళాం. ఇది చాలా మనకు గర్వకారణం. మన ఆంధ్రప్రదేశ్లో వచ్చిన నాలుగేండ్లకు మనకు ఇంత డెవలప్ చేసినటువంటి మన ఏపీ సెక్రటరీ ఇబ్రాహీం సార్ గారు మరి అందరూ సెక్రటరీ, ప్రెసిడెంట్లు అందరూ ప్రోత్సాహంతో మనం ఆంధ్రప్రదేశ్కు ఒకే విధంగా నేషనల్ పోయేంత మనం ఎదిగామంటే అది అందరి సహాయ సహకారాలు. అదేవిధంగా అజెండా మనం ఈరోజు ఈసారి వచ్చి స్కూల్ గేమ్స్ కొంచెం లేట్ అయింది, స్కూల్ గేమ్స్ కూడా పెట్టాలి. నెక్స్ట్ పిల్లలకు మనం ఈ సమ్మర్లో ఏం పెట్టాలి, ఎలా ఉండాలి, ఈ పిల్లలు ఎలా మనం డైవర్ట్ చేసుకోవాలి, ఎంతసేపు 24 గంటలు మొబైలే కాకుండా వీళ్ళు క్రీడా విధంగా మనం డెవలప్మెంట్ చేయాలంటే ఇది స్క్వై మార్షల్ ఆర్ట్స్ ఒక మంచి ఆర్టు. ఎందుకంటే ఇది విద్యతో పాటు వాళ్ళకి సర్టిఫికేట్ కూడా కొంచెం దాంట్లో వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఆ సర్టిఫికేట్ ఉపయోగం వల్ల పిల్లల్లో కూడా భవిష్యత్తుకు ఉంటుంది. వాళ్ళకు విద్యలో కానివ్వండి, మళ్ళీ వాళ్ళ ఉద్యోగాలు కానివ్వండి, ప్రతి దాంట్లోనూ గవర్నమెంట్ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రోత్సహిస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ పిల్లలకు బడికే కాకుండా మనం గ్రౌండ్కి కూడా తీసుకెళ్ళాలి, వాళ్ళు మార్షల్ ఆర్ట్స్ చేసుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఒక ఆనందంగా ఉండాలి. అదేవిధంగా వాళ్ళ పిల్లల్లో కూడా భవిష్యత్తు కూడా ఉండాలి అనేది స్క్వై మార్షల్ ఆర్ట్స్ మన ఆంధ్రప్రదేశ్లో శరవేగంగా జరుగుతున్నటువంటి మన ఏపీ సెక్రటరీ ఇబ్రాహీం సార్ గారికి మరియు ఉన్నటువంటి ప్రతి ఒక్క జిల్లా ప్రెసిడెంట్ సెక్రటరీకి అందరికీ నిజంగా నేను అందరికీ అభినందిస్తున్నాను. కాబట్టి మన స్క్వై మార్షల్ ఆర్ట్స్ రెండో జనరల్ బాడీ మీటింగ్ నెల్లూరులో జరుగుతూ ఉంది. కావున ఇది మీరు ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా మీరు గ్రహించాలి. మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఈ సమ్మర్లో మీరు ఆలోచించండి, వాళ్ళపైన ఒక దృష్టి పెట్టండి. ఒక మంచి కళను అభ్యసించాలని పిల్లలకు భవిష్యత్తు ఉండే కళ ఇది స్క్వై మార్షల్ ఆర్ట్స్. మీరందరూ దానికి ఆదరిస్తారని అనుకుంటున్నాను.